ఫ్రెండ్స్ నమస్తే, welcome back to our video.
ఫ్రెండ్స్ నమస్తే, welcome back to video.
ఈరోజు అయితే మనం విరూపాక్ష కలర్స్కి అయితే వచ్చేసినాం.
2025 models అన్ని గణపతులు అయితే చేస్తారు. ఇదే మన ఫస్ట్ వీడియో ఈ ఛానల్లో. చాలా రోజులు అవుతుంది తీయక, మనం అయితే ఇప్పుడు మొదలు పెడుతున్నాం.
అదిరిపోయినాయి గణపతులు అయితే, చూస్తే వావ్ అంటారు, మొత్తం వేరే ఉన్నాయి గణపతులు అయితే. స్టార్ట్ అయితే కాబోతున్నాయి.
ఫ్రెండ్స్ మన ముంగనైతే దుర్గమాతలు అయితే రెడీ ఉన్నాయి. ఇప్పుడు అయితే చేస్తారు, బయట పెట్టారు. మీకైతే ఇప్పుడు చూపిస్తా. ఈ దుర్గామాతలు చూడరు, ఒకసారి లుక్ అయ్యారు, ఇవన్నీ అన్నీ చూపిస్తా మీకు. ఇక్కడ బయట ఉన్నాయి.
ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ గణపతి చూడొచ్చు. గణపతి అయితే మామూలు లేదు, ముంబై మోడల్ గణపతి. వెనకనైతే ఆర్చ్ ప్లేన్ ఏం లేదు, అన్నీ అయితే పెడతారు. ఇంకా బాగుంది గణపతి అయితే, సూపర్ అదిరిపోయింది. ఇక ఇది కూడా సేమే, ఇంకా బ్యాక్ డ్రాప్లు అవన్నీ వస్తాయి. సూపర్ ఉంది గణపతి అయితే, మామూలు లేదు ఫ్రెండ్స్, మొత్తం వేరే.
బొంబాయి కా రాజా గణేష్.
ఇగో ఇంకో గణపతి మోడల్ అయితే చూడొచ్చు. గణపతి అయితే మామూలు లేదు, సింహం మీద కూర్చున్న గణపతి మొత్తం సూపర్ అంటే సూపర్ ఉన్నది. సింహం చూడొచ్చు, స్టైల్గా మస్తు పెట్టిర్రు, సూపర్ ఉంది ఫ్రెండ్స్ గణపతి అయితే. వెనకనైతే త్రిశూలం ఉంది, మామూలు లేదు. వెనక మొత్తం వేరే అంటే వేరే ఉన్నది గణపతి.
బ్యాక్ డ్రాప్లో వేరే ఉంది ఆ త్రిశూలం అయితే,
త్రిశూలం అయితే వేరే ఉన్నది, మరి ఎట్లుంటుంది, వేరే ఉంటాయి గణపతి
సేమ్ దుర్గామాత మోడల్ అన్నట్టు ఇది టైప్.
తెలిసే Korutla బోల్తే.
చాలా లోపలికి ఉంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ సేమ్ గణపతులు, సేమ్ మోడల్ చూడొచ్చు,
సేమ్ మోడల్ గణపతులు ఇవన్నీ.
సేమ్ మోడల్. ఇక అది కలర్స్ అయితే ఇంకా పిచ్చి లేపుతుంది అనుకోరు ఇక
ఎట్లా పడుకో.
ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు, ఇంకో మోడల్ గణపతి వేరే ఉన్నది. బ్యాక్ డ్రాప్లోనైతే అయోధ్య గుడి ఇచ్చిండు, రాముంది. ఇటువైపు కూడా చూడొచ్చు, రాముడు అవుతున్నాడు. గణపతి మీదనైతే శేషనాగు ఉన్నాడు. మొత్తం వేరే అంటే వేరే ఉన్నది. శివుడు అయితే అంటే ఇట్లా చేతి పెట్టుకొని కూర్చున్నట్టు అయితే ఉన్నది. కాన్సెప్ట్ అయితే మామూలు లేదు. బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, రాముంది అయితే అయోధ్య టెంపుల్ ఉంది, రాముడు కూడా ఉన్నాడు. వేరే అంటే వేరే ఉన్నది చూడొచ్చు. ఇగో పులి చర్మం, ఇగో చేతికి అయితే మొత్తం వేరే ఉన్నది. రుద్రాక్ష మొత్తం, ఇగో రుద్రాక్ష చూడొచ్చు, లాకెట్ రుద్రాక్షలతోనైతే లాకెట్ అయితే మంచిగా చేసారు. ఏదైతే మొదటి చూసిన గణపతి అయితే ఉన్నది కదా, సేమ్ టు సేమ్. కానీ కాళ్ళ దగ్గరనైతే హనుమంతుడు అయితే వస్తాడు. ఇంకా ఆడ బ్యాక్గ్రౌండ్లో ఆర్చు ఇవన్నీ వచ్చేటివి ఉన్నాయి. చాలా బాగుంది గణపతి అయితే. అది సేమ్ అప్పుడు ఫస్ట్ చూసిర్రు కదా, సేమ్ టు సేమ్ ఉంటుంది. కానీ కిందనైతే హనుమంతుడు అయితే వచ్చిండు. బాగుంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, ఇదైతే స్పెషల్ గణపతి. మూడు గుర్రాలు అయితే ఉన్నాయి. మూడు గుర్రాల గణపతి మామూలు అంటే మామూలు లేదు. వెనక ఆర్చ్ అయితే వచ్చేటివి ఉన్నాయి, ఇంకా ప్లేన్ ఉన్నది కానీ ఇంకా తయారు చేస్తే ఇంకా మామూలు లేదు, మొత్తం వేరే ఉంటుంది గణపతి. సూపర్ అంటే సూపర్ ఉంది. కిందనైతే మూడు గుర్రాలు అయితే ఇచ్చిర్రు. ఇంకా చేతులకి వెళ్ళి తాడు అవన్నీ వస్తాయి కావచ్చు. మళ్ళీ అప్డేట్ అయినప్పుడు మళ్ళీ వద్దాం. సూపర్ అంటే సూపర్ ఉంది. మూడు గుర్రాలు అయితే ఉన్నాయి. నైస్.
ఫ్రెండ్స్, ఇది ఇంకో మోడల్ గణపతి చూసుకున్నట్టయితే దాదాపు ఒక 9 ఫీట్ల దాకా ఉంటుంది, 9 ఫీట్స్ దాకా ఉంటుంది గణపతి అయితే. ఇంకేం కాలే. ఇటు సింహము అటు సింహం. బ్యాక్డ్రాప్లో ఆర్చ్ చూసుకున్నట్టయితే పూలు అయితే పెట్టారు, పూల మోడల్ మొత్తం వేసాక మీకు ఘోరంగా ఉంటుంది. వచ్చి అయితే విజిట్ చేయరు మీరు ఒకసారి. ఇంకా మూడుకైతే పోదాం. ఫ్రెండ్స్, మనం లోపలికి వచ్చినట్టయితే ఈ గణపతి చూసుకున్నట్టయితే ఘోరంగా అయితే ఘోరంగా ఉంది, వేరే ఉంది గణపతి అయితే. సింహాసనం టైప్ కూర్చున్నట్టు గణపతి, కానీ ఇక్కడ కిందనేమో చేపలు అయితే ఇచ్చారు. ఈ కాన్సెప్ట్ అయితే వేరే ఉంది. ఇది చూసుకున్నట్టయితే దాదాపు ఇది సేమ్ ఫీట్సే, 8 to 8 feets దాకా ఉంటుంది ఇది. ఇంకా మనం అయితే లోపలికి పోదాం. మోడల్స్ అయితే ఘోరంగా ఉన్నది. ఇది కూడా వేరే ఉంది గణపతి, వేరే అంటే వేరే ఉంది. ఇక్కడేమో గద ఉంది, పట్టుకున్నాడు గద. ఇక్కడ ఎల్క మూషిక వాహనం గణపతి అయితే కూర్చున్నాడు మంచిగా, సింహాసనం పైన కూర్చున్న గణపతి. ఈ టైప్ చూసుకున్నట్టయితే ఇక్కడైతే సింహం పెట్టారు సింహాసనం పైన పక్క పొంటి. ఇది టైపు వేరే ఉంది, చేసేదాకా తెలియదు, కానీ నాకు తెలిసి శివుని టైప్ ఉంది, శివుని మోడల్ ఇది. పైన చంద్రుడు అయితే పెట్టారు తల పైన. ఇది నిల్చున్న గణపతి, నిల్చున్న మోడల్. కిందనైతే ఎలుక అంటే పెట్టి దీనికి మోడల్ వేరే అనుకో తెలియదు. ఈ గణపతి చూసుకున్నట్టయితే శంఖం పైన నిల్చున్న గణపతి, మస్తు పెద్ద ఉంది గణపతి. పైన అయితే శేషన అయితే ఇచ్చారు 3 పాములు అయితే. ఇది నాకు తెలిసి చేతిలో చక్రం వస్తుంది, ఆ టైప్ పెట్టారు. నిల్చున్న వేరే ఉంది గణపతి అయితే. ఫ్రెండ్స్, ఇది స్పెషల్ మోడల్ గణపతి అయితే. ఇది చూసుకున్నట్టయితే గజ్జుమంటారు అట్లుంది గణపతి అయితే. ఈ కింద చూసుకోవచ్చు, ఇక్కడ లింగం అవుతుంది. ఇక్కడ వెనకాల శేషనాగు, దాని తోక వెనకకి తిరిగి గణపతి అయితే చేతుడు పట్టుకున్నట్టుంది మోడల్ అయితే. ఇట్లా త్రిశూలం చూసుకున్నట్టయితే కింద నుంచి మీద ఇట్లా పట్టుకున్న బగ్గ పెద్ద ఉంది గణపతి అయితే, దాదాపు 13 ఫీట్ల దాకా ఉంటుంది. ఇది స్పెషల్ మోడల్ గణపతి, ఘోరం అయితే ఘోరం ఉంది. కానీ కింద అయితే మస్తు అనిపిస్తుంది లింగంతో అయితే మోడల్. ఇంకా మొత్తం కలరు ఆర్చు అన్నీ అయినాయి అనుకో వేరే ఉంటుంది, గజ్జుమంటారు. చలో నెక్స్ట్, ఇంతకుముందు మూషికలు ఎలుక చూపెట్టినా కదా, దీనికి ఈ మోడల్కి సవారీ చేస్తున్నట్టు గణపతి. ఇది వేరే ఉంది మోడల్. ఓ ఇది మినిమం 11-12 ఫీట్ల దాకా ఉంటుంది. కూడా వేరే ఉంది, మొత్తం అయినాక సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా స్పెషల్ గణపతి, మామూలు లేదు. ఇది ఒక 13 ఫీట్ల దాకా ఉంటుంది. వెనకనైతే శేషనాగు ఇచ్చారు. ఐదు పాములు అయితే ఉన్నాయి. పాము తోక మీద అయితే నిల్చున్న గణపతి, మామూలు అంటే మామూలు లేదు. 13 ఫీట్స్ దాకా ఉంటుంది. చూడొచ్చు మేకింగ్ అయితే మామూలు అంటే మామూలు లేదు, వేరే ఉన్నది చూడండి.
ఇంకా బ్యాక్ డ్రాప్ ఇంకా ఆర్చెస్ ఇవన్నీ వస్తాయి కావచ్చు. 13 ఫీట్స్ దాకా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనమైతే లోపలికి అయితే వచ్చినాం. ఇక్కడ special model ganapathulu అయితే ఉన్నాయి, ఘోరంగా ఉన్నాయి గణపతులు అయితే. ఈ కలర్ అయితే వేస్తారు, అంటే మొత్తం అయిపోయినట్టే కలర్ అయ్యా. ఇది గణపతి అయితే ఇట్లా పక్కకి టైర్లు లెక్క రథం మోడల్ అయితే ఉంది గణపతి. మీకు దగ్గరకి అయితే చూపిస్తా. సింహాసనం పైన కూర్చొని వేరే ఉంది రథం మోడల్. ఫ్రెండ్స్, ఈ మోడల్ హంస పీట పైన కూర్చున్న గణపతి. ఇది ఇంకో మోడల్ గణపతి, వేరే ఉంది గణపతి అయితే. బ్యాక్గ్రౌండ్లో ఆర్చ్ కూడా చూసుకోవచ్చు. కిరాకై కిరాకై ఇచ్చారు, కలర్ అయితే ఎత్తారు ఇప్పుడు, వేరే ఉంది మోడల్ అయితే. కూర్చున్నట్టు మంచిగా ఇట్లా ఆరామ్సే గణపతి అయితే మంచిగా కూర్చున్నాడు. చలో, ఈ గణపతి అయితే అయిపోయింది. ఈ లైన్స్ ఈ మోడల్ అన్నీ సేమ్ గణపతులు ఇవన్నీ. ఇంతకుముందు చూపెట్టిన ఇవి ఈ మోడల్ కలర్ అయితే ఎత్తురు ఈ రోల. బ్యాక్ డ్రాప్లో చూసుకున్నట్టయితే శేషనాగు, కానీ బ్యాక్ డ్రాప్లో ఇట్లా త్రిశూలాలు మొత్తం చుట్టూ త్రిశూలాలే. చూసుకున్నట్టయితే చూడండి మొత్తం త్రిశూలాలే. ఇక్కడ అయితే ఆ చేతిలో గొడ్డలు అయితే పట్టుకున్నాడు గణపతి అయితే. ఇవన్నీ కలర్లు అయితే వేస్తారు ఇప్పుడు. ఈ మోడల్ తీసుకున్నట్టయితే ఇక్కడ అయితే శేషనాగు అయితే ఉంది. ఇక్కడ సింహాసనం పైన పాములు అయితే రెండు పాములు పెట్టారు ఇక్కడ. కానీ మోడల్ అయితే వేరే ఉంది. శివుని మోడల్ ఇది కూడా సేమ్. అక్కడ డమరుకం చేతిలో పట్టుకున్నాడు, అక్కడేమో గొడ్డలి, మొత్తం మెడలనేమో పాము ఉంది, సేమ్ శివుని టైప్ ఇది.
ఈ గణపతి అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. బండరాళ్ళ మీద కూర్చున్న గణపతి. ఇటు ఒక పాము ఇచ్చిర్రు, అటు కూడా ఒక పాము ఇచ్చిర్రు. మూషికుడు, అటు కూడా మూషికుడు అయితే ఉన్నాడు. కిందనైతే మూషికుడు అయితే ఇస్తారు ఇయ్యరో తెలియదు అంటారు మరి. ఇంకా పంచ ఇవన్నీ వస్తాయి. వెనుక బ్యాక్ డ్రాప్లో అనేది చూడొచ్చు, త్రిశూలం మీద శివలింగం అయితే ఉన్నది, మొత్తం వేరే ఉన్నది. ఇంకా గద ఇవన్నీ వస్తాయి కావచ్చు. ఇంకా అన్న అయితే వస్తాయి. ఈ చేతిలోనైతే డమరకం అయితే ఉన్నది, అటు గొడ్డలు పట్టుకున్నాడు. వేరే అంటే వేరే ఉన్నది ఫ్రెండ్స్, సూపర్ అయితే సూపర్ ఉన్నది. ఒకసారి చూడండి, మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అయితే స్పెషల్ అంటే స్పెషల్ గణపతి, పరశురాముడు టైపు గణపతి అయితే మామూలు అంటే మామూలు లేదు. చేతిలోనైతే విల్లు ఉన్నది, వెనుక బాణాలు కూడా ఉన్నాయి. వేరే అంటే వేరే ఉన్నది. ఇగో గండ్ర గొడ్డలి పట్టుకొని కూర్చున్నాడు. బండరాళ్ళ మీద కూర్చున్న గణపతి సేమ్ కొంచెం శివుని టైపే ఉన్నది, కానీ వేరే ఉన్నది. ఇక తెలిసే పరశురాముడు పవర్ఫుల్ పర్సన్, వేరే ఉంటుంది. ఇంకా కలర్లు అయితే ఇంకా సూపర్ అంటే సూపర్ కొడుతుంది గణపతి అయితే, వేరే అంటే వేరే ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ గణపతి మోడల్ అయితే చూడొచ్చు. ఇగో సింహాసనం మీద కూర్చున్న గణపతి, వెనకనైతే ఖచ్చితంగా ఆర్చ్ వస్తుంది. ఇగో పీట మీద కాలు పెట్టిన గణపతి వేరే అంటే వేరే ఉన్నది, ఇంకా ఆర్చ్ వస్తుంది. ఇక తొండం కాడనైతే కొంచెం వెడల్పు ఇచ్చిర్రు, బాగుంది. కొంచెం కొత్త టైపు బాగుంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. వెనకనైతే ఆర్చ్ వస్తుంది ఖచ్చితంగా. చేతులనైతే చంద్రుడిని అయితే పట్టుకున్నాడు, బాగుంది. ఇంకా కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది కావచ్చు, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అయితే ఇంకో మోడల్ గణపతి చూడ్డానికి సూపర్ అంటే సూపర్ ఉన్నది. గణపతి అయితే పులి మీద చేతి పెట్టిన గణపతి మొత్తం ఇట్లా పెట్టిండు, మామూలు అంటే మామూలు లేదు. ఇగో ఇటు సైడ్ అయితే చూడొచ్చు, శివాజీ మహారాజ్ అయితే ఉన్నాడు. అక్కడైతే భవానీ మాత, జై భవానీ. సూపర్ అంటే సూపర్ ఉన్నది. వెనకనైతే ఆర్చ్ ఇచ్చిర్రు మంచిగా, సూపర్ అంటే సూపర్ ఉన్నది, పెద్ద ఉన్నది. ఇటు సైడ్ శివాజీ మహారాజ్ జై. గణపతి అయితే మిడిల్లో మంచిగా కూర్చొని ఉన్నాడు సింహాసనం మీదనైతే. మామూలు అంటే మామూలు లేదు, సూపర్ ఉన్నది.